Siddipet municipal పరిధి 24వ వార్డులో మెదక్ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామరెడ్డి తరపున సిద్దిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు పార్టీ నాయకులు ప్రచారం చేశారు. వార్డులోని ప్రతి ఇంటికి వెళ్లి కారు గుర్తుపై ఓటు వేయాలని మోడల్ ఈవీఎంల ద్వారా ఓటర్లను వేడుకున్నారు. అనంతరం వారు మాట్లాడారు. ప్రచారంలో భాగంగా సిద్దిపేటకు వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిద్దిపేట అభివృద్ధి కాలేదనటం తన అవివేకమన్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రభుత్వం నిధులన్నీ సిద్దిపేట గజ్వేల్లోనే ఖర్చవుతున్నాయని అన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు అభివృద్ధి లేదు అనటం ఏంటని ప్రశ్నించారు. సాధ్యం కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ కు కానీ ఇప్పటి వరకు ఎలాంటి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వని బీజేపీకి కాని ఓటు వేసేందుకు సిద్దిపేట ప్రజలు సిద్ధంగా లేరన్నారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో మెదక్ పార్లమెంటు స్థానం బీఆర్ఎస్ పార్టీ గెలవటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మంజుల, కౌన్సిలర్లు సుందర్, యోగీశ్వర్ పాల్గొన్నారు.
24వ వార్డులో ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకటరామరెడ్డి గారికి ఓటేయాలని అభ్యర్థిస్తా ఉన్నాం. ఎక్కడికి పోయినా కానీ తప్పకుండా బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపిస్తామంటా ఉన్నాం. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు, సిద్దిపేట అభివృద్ధి జరగలేదని. సిద్దిపేట అభివృద్ధి జరగకపోతే సిద్దిపేట ముందు ఏదైతే అసెంబ్లీ ఎన్నికల ముందు అన్ని సిద్దిపేట అభివృద్ధి జరిగింది, గజ్వేల్ అభివృద్ధి జరిగింది, సిరిసిల్ల అభివృద్ధి జరిగిందని మాట్లాడినవే నిన్న సిద్దిపేటకు వచ్చి అభివృద్ధి జరగలేదంటే నీకు సిద్దిపేట ప్రజలు ఎందుకు ఓటు వేయాలని ఒకసారి దయచేసి ఆలోచన చేయాలి. ఏది ఏమైనప్పటికీ ఈనాడు గెలిచేది బీఆర్ఎస్ పార్టీ. హరీష్ రావు గారి నాయకత్వంలో సిద్దిపేట నియోజకవర్గంలో భారీ మెజార్టీ ఇచ్చి ఏదైతే వెంకటరామరెడ్డి గారు ఈనాడు ఒక సదుద్దేశంతో ఈనాడు సిద్దిపేటలో నిల్చున్నాడు. వారు ఏదైతే పీవీఆర్ ట్రస్ట్ ద్వారా 100 కోట్ల రూపాయలతోటి పేద ప్రజలకు ఒక విద్య కావచ్చు, పెళ్లిళ్ళు కావచ్చు, ఉపాధి కావచ్చు, ఆ 100 కోట్ల ట్రస్ట్ ద్వారా చేస్తానని కూడా ఆయన ఒక శపథం.
సిద్దిపేట మున్సిపల్ పరిధి 18వ వార్డు శంకర్ నగర్, హనుమాన్ నగర్లలో సిద్దిపేట వైశ్య సంక్షేమ సంఘం నాయకులు బీఆర్ఎస్ అభ్యర్థికి మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గడప గడపకు కలియ తిరిగి కరపత్రాలు అందజేస్తూ కారు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. అనంతరం వైశ్య సంఘం నాయకులు బచ్చు రమేష్, పురుషోత్తం, శివకుమార్ మాట్లాడారు. సిద్దిపేట పట్టణాన్ని అన్ని హంగులతో తీర్చిదిద్దిన ఘనత మాజీ మంత్రి హరీష్ రావుకు, బీఆర్ఎస్ పార్టీకి దక్కుతుందన్నారు. అబద్దపు హామీలు ఇస్తున్న కాంగ్రెస్ ను, సిద్దిపేట అభివృద్ధిపై ఏడ్చే రఘునందన్ రావును సిద్దిపేట ప్రజలు నమ్మే స్థితిలో లేరన్నారు. అభివృద్ధిలో సిద్దిపేటను ఒక కలెక్టర్గా ముందు వరుసలో నిలిపిన బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి అన్ని వర్గాల ప్రజలు ఓటు వేసి మద్దతు తెలపాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో వైశ్య సంఘం నాయకులు రత్నాకర్, నవీన్, రాములు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరూ అపూర్వమైన స్పందనతో స్వాగతిస్తూ ఉన్నారు. కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ 10 సంవత్సరాలలో కనీవిని ఎరగని రీతిలో పరుగులెత్తించిన కేసీఆర్ గారికి మరొక్కసారి ఈ సందర్భంగా గుర్తు చేసుకోక తప్పదు. సిద్దిపేట పట్టణంలో ఒక పందుల పెరగ కాకుండా పారిశుద్ధ్యంలో కానీ, రోడ్లలో కానీ, ఇతర సదుపాయాల్లో కానీ 33 జిల్లాల్లో సిద్దిపేట జిల్లా ముందున్నదని అనడానికి అతిశయోక్తి కాదు. ముఖ్యంగా సిద్దిపేట పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, మనకు అభివృద్ధి చేసే అవకాశం మనం గౌరవ తన్నీరు హరీష్ రావు గారికి ఇచ్చినాం. ఇప్పుడు మన అభ్యర్థి వెంకటరామరెడ్డి గారికి ఇచ్చి మీ అమూల్యమైన ఓటును కారు గుర్తుకు వేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి. అలాగే శంకర్ నగర్, వాసవి నగర్ వైశ్య సోదరులకు విజ్ఞప్తి.
వైశ్య సంఘం పెద్దలు అందరూ కలిసి ప్రతి ఇంటింటికి తిరిగి 18వ వార్డులో ఉన్నటువంటి ఓటర్లను కలుసుకోవడం జరిగింది. అట్టి ఓటర్లు వారే స్వయంగా ఉదయమైనా సరే వారి ఇంటికి ఆహ్వానించి వారు ఖచ్చితంగా కారు గుర్తుకు ఓటు వేసి హరీష్ అన్నకు భారీ మెజార్టీ ఇస్తామని వారు స్వచ్ఛందంగా తెలపడం జరిగింది.